NETI DHARANI NEWS స్వాగతం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ మోంతా తుఫాన్ కాకినాడ, మచిలీపట్నం మధ్య ప్రాంతాల్లో తీరం దాట వచ్చిందని అధికారులు వెల్లడించడంతో గొల్లప్రోలు పట్టణ రైల్వే స్టేషన్ అవతల రైతులు వరి సాగు పండిన పంట ఇంటికి తెచ్చుకునే సమయంలో బంగాళాఖాతం కాకినాడ సముద్ర తీరం ప్రాంతం నుండి మోంతా తుఫాన్ తీరం దాటుతున్న కారణంగా కాకినాడ జిల్లాలో పిఠాపురం, పెద్దాపురం, కాకినాడ రూరల్, జగ్గంపేట, పత్తిపాడు, తుని నియోజకవర్గాల్లో రైతులు ఆరుగాలం శ్రమించి పండించిన పంటలు చేతికి వచ్చే టైంలో బంగాళాఖాతం తీరంలో ఏర్పడ్డ వాయుగుండం తీవ్ర తుఫానుగా రూపాంతరం చెంది భారీ వర్షాలు, ఈదురుగాలులు ఈ కారణంగా ఉభయ గోదావరి జిల్లాల రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. మోంతా తుఫాన్ ప్రభావం రైతన్నలకు ఎక్కడా తీరని నష్టం కల్పిస్తుందన్న భయం రైతుల్ని వెంటాడుతుంది. గొల్లప్రోలు మండలంలో ఇప్పటికే వివిధ ప్రాంతాల్లో పండిన పంట రైతులు ఇంటికి తెచ్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ తుఫాన్ ప్రభావం ఎటు దారి తీస్తుందో అన్న ఆందోళనలో రైతులు బిక్కుబిక్కుమని వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే రైతులు కష్టాల కడల్లో తేలుతున్నారు. రైతు పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర లేక పండిన పంట పెట్టుబడులకే సరిపోతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. అలాంటి కష్టకాలం టైంలో తుఫాను అన్నదాతలపై ఎలాంటి ప్రభావం చూపుతుందోనన్న భయం రైతుల్ని, కౌలుదారుల్ని, ప్రజలను సైతం వెంటాడుతుంది.
ఇది గొల్లప్రోలు పట్టణ పరిధి, దీన్ని పరవడదొడ్డి అంటారండి. గొల్లప్రోలు పట్టణ పరిధి పరవడదొడ్డి అండి. ఇవన్నీ వేలాది ఎకరాల పంట పొలాలండి. ఇలా ఇసిపిల్లి, ఇలా మల్లవరం, ఇలా చేబ్రోలు, ఇలా వివిధ ప్రాంతాలకు లో నుండి ఆయకట్టు భూములండి ఇవన్నీ. అంటే వందలాది ఎకరాల పంట పొలాలు, వరి పంట పొలాలను, వరి సాగు ఇదంతా రైతులు ఆరుగాలం శ్రమించి కష్టపడి పండించిన వరి సాగు అండి ఇది. ఇది చేతికి వచ్చే టైం ఏర్పడిందండి. అంటే రైతు చేతికి వచ్చే టైం ఏర్పడింది. చూడండి, ఈ వరి సాగు రేపో మాపో రైతు ఒప్పుడు చేసుకుంటాడండి. కోత కోసుకుని అదే ఇంటికి తీసుకెళ్తాడండి. ఒకవేళ ఏమన్నా అప్పుల్లో ఉన్న రైతు అయితే అమ్ముకుంటాడండి. కానీ చూడండి, ఈ ఈ ఈ బంగాళాఖాత తీరంలో ఏర్పడిన అల్పపీడనం, అదే అల్పపీడనం కారణంగా రైతులు బిక్కు బిక్కుమని ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నారండి. కానీ ఈ అల్పపీడనం రైతును సక్రమంగా కాపాడాలని అనుకుంటున్నారండి. కానీ దీని ప్రభావం మచిలీపట్నం, కాకినాడ ప్రాంత తీరం దాటడంతో ఇక్కడ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందని జాతీయ మీడియాలు, సోషల్ మీడియాల్లో రైతులు ఆలకించి ఎక్కడ ఆరుగాలం శ్రమించిన పంట నష్టపోతామో అన్న భయంతో బిక్కు బిక్కుమని ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నారండి. ఇదిగో చూడండి, వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS Gollaprolu. ఇదిగో చూడండి, ఏమండి రైతుతో మాట్లాడతారండి.
గోవిందరాజులు.
ఇంటి పేరు చెప్పండి.
జల్లిగంపల గోవిందరాజులు.
ఏమండి, మీరు ఇక్కడ ఎన్ని ఎకరాలు చేస్తున్నారండి?
ఇక్కడ 4 ఎకరాలు చేస్తున్నారండి.
సొంతం అండి చేస్తున్నారండి? కౌలు సారు, మీరు చిత్తు ఎంత ఇస్తున్నారండి రైతుకి?
చేసేదే అండి, చేసేదే. రైతుకి మామూలుగా 22,000 అండి ఎకరానికి.
ఎకరాకి.
పెట్టుబడి 35,000 అండి. ఇప్పుడు ఈ తుఫాను గురించి ఇప్పుడు పంటకు చేతికి వచ్చి ఉందండి, 10 రోజుల్లో కొయ్యాలి. ఇప్పుడు కొయ్యి ఏం చేయాలి కూడా మతి లేదు తుఫాను గురించి. ఏ కాలంలో కూడా క్లియరెన్స్ లేదండి, కాలువలు మూస్తున్నాయి నీరు లేకనా కూడా. ఇప్పుడు ఆల్రెడీ పాయింట్ వదిలేరు అంటున్నారు, పాయింట్ నీరు కొంచెం తక్కువ వస్తుందండి ప్రస్తుతానికి ఇక్కడ. ఇంకా పెంచితే మాత్రం ఎక్కడ దగ్గర గండిలు మాత్రం పడిపోతాయండి కాలగొట్టు. ఆర్ఎంబి చెరువుకి వెళ్ళి కాలగొట్టు పడిపోతాడు. కొత్త కళ్ళింగలు ఇవి కూడా కళింగలు బాగోలేదండి. కళింగలు బాగోక ఎక్కడికక్కడ ట్రాక్ పడిపోతుందండి. దాన్ని ఏమైనా ప్రభుత్వం వరకు కొంత శ్రద్ధ చూసి పని చేసి పెడితే బాగుంటుంది రైతులకి.
చూడండి, ఇక్కడ రైతులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ తుఫాను ప్రభావం వల్ల కురుస్తున్న భారీ ప్రభావానికి వర్షాలు పడితే ఏలేరు ప్రాజెక్ట్ నుంచి ఇప్పటికే ఏలేరు ప్రాజెక్ట్ నుంచి జలాశయ నీరు అంతంత మాత్రంగా విడుదల చేస్తున్నారు. అదే ఉధృతంగా పడితే ఇక్కడ పంట పొలాలకు తీరని నష్టం ఏర్పడుతుంది, గండీలు పడిపోయి. ఇప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఇప్పటికి గత వైసీపీ ప్రభుత్వం కానీ, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గత 20 సంవత్సరాలు 25 సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం కూడా రైతు పక్కకి వెళ్ళలేదు, పంట కాలంలో ఆధునీకరణ చేయలేదు, అదే పుడికి తీతలు తీయలేదు అని రైతు జలగంపల రాజని అయిన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS Gollaprolu. ఈ రైతు క్షేమంగా బయటపడాలని మనం NETI DHARANI NEWS తరపున కోరుతున్నాను. గొల్లప్రోలు.